మంచి మనిషి అయినవాడు నిరంతరం స్మరించవలసింది ఏది? కిం స్మర్తవ్యం పురుషై హరినామా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏదైనా పర్వాలేదు, నిరంతరము చేయవలసింది ఇదే. ఇక్కడ ఇంకో మాట చెబుతున్నారు, వేసేస్తున్నాడు గట్టిగా, ఇంగ్లీష్ మీడియంకి దెబ్బ నేనేయడం కాదు, శంకరాచార్య వేశాడండి. ఆయన ఏమంటారో అనుకోండి. నా యావనీ భాష, యవన భాష కోసం ప్రయత్నం చేయకండి, మీ భాషలో మీరు హరినామస్మరణ చేయండి అన్నాడు ఆయన. ఇంగ్లీష్ మీడియం పెట్టి మొత్తం అంతా దేశాన్ని నాశనం చేసే ప్రమాదం వస్తుందని ఎనిమిది వందల పన్నెండు వందల ఏళ్ల క్రితం శంకరాచార్య గ్రహించాడు. నేను గ్రహించకపోతే అలాగా. నా యావనీ భాష, నేను శ్లోకం చదివి ఆశ్చర్యపోయా, నా బాధ నీకు కూడా అర్థమైందయ్యా స్వామి. పూర్వం యవనులని, శకులని, పహలవులని విదేశీయులుగా భావించేవారని. వాడు ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు. యవన దేశం అంటే గ్రీకు దేశం లెక్క. గ్రీకులు యవనులు అంటారు. వాళ్ళంతా విదేశాల నుంచి వచ్చారు, ఓడల మీద ప్రయాణం చేసి వచ్చారు, దండయాత్రలు చేశారు. ఇక్కడ కొంతమంది మన ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల నుంచి గుర్రాల మీద వచ్చారు. వాళ్ళ భాషలు వాళ్ళ వ్యవహారాలు నేర్పేశారు. శంకరాచార్య కాలం నాటికే జరిగింది ఈ కల్తీ. ఆయన పన్నెండు ఎనిమిదో శతాబ్ది కదా శంకరాచార్య, క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్ది. ఇప్పటికి పదమూడు వందల ఏళ్ళయింది ఆ మహానుభావుడు పుట్టి. అప్పటికే విదేశీయులు ప్రవేశించారు ఇక్కడ, విదేశీ భాషలు ప్రవేశించే మన వాళ్ళు మోజుపడిపోయి తెలుగు మానేసి, సంస్కృతం మానేసి, కేరళలో కూడా మలయాళం మానేసి ఆ భాషలు నేర్చుకోవడం మొదలెట్టారు. అందుకే ఒళ్ళు మండి రాశాడు ఈయన ఈ శ్లోకం. నిరంతరం స్మరించవలసింది హరినామంగానే. నా యావని భాష, విదేశీ భాష నేర్చుకున్నావు అంటే కేవలం అవసరం కోసం మనమంతా గమనించాలి, అవసరం కోసం. ఇవాళ మాట ఎలా ఉందంటే కడుపు తరుక్కుపోయే బాధ కలుగుతుంది నాకు ఆ మాట వింటే. మేము తెలుగుని కాదనలేదు కదండి, ఇంగ్లీష్తో పాటే తెలుగు సబ్జెక్టుగా ఉందండి. ఒక్క మాట గట్టిగా వేసేస్తానమ్మా మొహమాట మెల్ల. ఒక మగాడు భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకుని, ఎవరితోనో మరిగి రెండో పెళ్లి చేసుకుని ఆవిడ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి మొదటి భార్య అడిగితే నిన్ను వెళ్ళిపోమని నేను అనలేదు కదా, నువ్వు ఉన్నాను కదా అనడం ఎంత పాపమో ఇదంతే పాపం మొహమాటమే. తెలుగును ఉండమన్నాం కదా, ఎలా ఉండమంటావు? మొదటి భార్యగానా రెండో భార్యగానా? రాష్ట్రంలో పట్టాభిషేకం చేయవలసింది తెలుగు భాషగా ఇంగ్లీషు భాషకా? ఇదే మాట మాట్లాడేది. నువ్వు ఉండమన్నాం కదా, ఎవడు దయాదాక్షిణ్యాల ప్రకారం మేము బతకాలి. మీకు తెలియదండి నా వేదన. ఈ క్షణంలో నా ప్రాణం పోతే నాకంటే అదృష్టవంతుడు లేడు, నాకంటే అదృష్టవంతుడు లేడు. మీకు నచ్చకపోవచ్చు, అంత క్షోభ కలుగుతుంది లోపల, ఇంకా ఎందుకు బతుకున్నానని. తెలుగు మీద కదా బతుకుతున్నాం. తెల్లారు లేస్తే టీవీలో ఇరవై మూడున్నర గంటల్లో తెలుగు మాట్లాడమని బతుకుతున్నామే. తెలుగుని చంపేస్తున్న రాష్ట్రంలో ఇంకా మనం అవసరం ఆ ప్రవచనాలు చెప్పడం, ఇంకా బతుకుండడం అవసరం ఆ ప్రవచనాలు పక్కనట్టండి. అంత క్షోభ ఉందమ్మా లోపల. కానీ ఆపుకుంటున్నా, ఏం చేస్తాం చెప్ప, ఇంతకంటే ఏం చేయగలిగింది లేదు కదా. ప్రజలు చైతన్యవంతులే ఉద్యమిస్తే తప్ప కలగదమ్మా. ఇంకో మాట చెబుతున్నా, తెలుగు వాళ్ళ స్వభావం ప్రకారం ఎవరినో ద్వేషిస్తే తప్ప మనం ఎవరిని ప్రేమించం, మన స్వభావం ఇది. ఇంగ్లీషును తిడితే తప్ప తెలుగు పట్ల భక్తి కలగదని నన్ను ఏమనుకున్నా మంచిది. మీరు ఇంగ్లీషును తిట్టవలసిందే, ఇంగ్లీషును ద్వేషించవలసిందే. ఎందుకు ద్వేషించాలో ఒక్క మాటలో చెబుతా, కాదంటే చెప్పండి ఎవరైనా.
నయావని భాష. ఇంగ్లీష్ మీడియం ఎందుకు పనికిరాదు అంటే, ఇంగ్లీష్ మీడియంలో ఏం నేర్పుతున్నారు మొదట మీరు? A for apple, B for bat, C for cat, D for dog. మనిషి నాశనం అయిపోతాడు ఈ నాలుగు మాటలతో. యాపిల్ అంటే తిండి, నీ తిండి నువ్వు చూసుకో, నీకు దేశం అక్కల్లా, ధర్మం అక్కల్లా, అమ్మ అక్కల్లా, నాన్న అక్కల్లా. బీ ఫర్ బ్యాట్, ఒక బ్యాట్ చూసుకో, బయటికి వెళ్ళి క్రికెట్ ఆడుకో, సచిన్ టెండూల్కర్ ముఖ్యం, సరస్వతీదేవి అక్కల్లా. తర్వాత క్యాట్ డాగ్ రెండు దిక్కుమాలిన జంతువులే, ఒకటి పిల్లి ఒకటి కుక్క. ఏదో ఎదురొస్తే కూడా చికాకు. కపట బుద్ధి పిల్లి, బానిస బుద్ధి కుక్క. అదే మన తెలుగు మాధ్యమంలో నుండి అకారానికి అమ్మ, ఆకారానికి ఆవు, ఇకారానికి ఇల్లు, ఈకారానికి ఈశ్వరుడు. ఒక్క మాట చాలండి, ఏది నేర్పాలి, ఏది మీడియం అనేది. సబ్జెక్టు గురించి మాట్లాడకుండా దయచేసి సబ్జెక్టుగా ఉంచి ఏమైనా దయా దాక్షిణ్యాలు చూపిస్తారా తెలుగు భాష మీద? ఇంకో తిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నిన్ను కూడా ఉండమన్నాను కదా అంటే ఆవిడ ఎంత క్షోభపడుతుంది. ఉండమనడానికి నువ్వే అవడమే, నాకు తాళిగట్టావు మొట్టమొదట, ఉండవలసింది నేనా ఆవిడ? పరభాషని విదేశీ భాషను తీసుకొచ్చి నెత్తి మీద రుద్దేసి తల్లి కడుపులోంచి నేర్పేసి మీడియం పేరు మీద ఇప్పుడేమో ఉండమన్నాం కదా, పొమ్మని అనలేదు కదా, అదేం మాట అండి? ఎవరు దయా దాక్షిణ్యాల కోసం ఇల్లాలు ఇక్కడ ఉండాలి, అగ్ని ప్రవేశం చేయకుండా ఆవిడకి సేవలు చేయడానికా? ఇవాళ నా తెలుగు భాష అలా బాధపడుతుంది. రెండో భార్యను తీసి ఇచ్చుకో ఇంట్లో పెడితే మొదటి భార్య ఎంత బాధపడుతుందో నా తెలుగు భాష సరస్వతి అంత బాధపడుతుంది. నాకు ఇదే స్థితి మీరు కలిగించేది మీ రాష్ట్రం. మీరు చెప్పండి, ఇంక ఏ రాష్ట్రంలోనైనా తెలుగుని పట్టాభిషేకం చేస్తారా మన రాష్ట్రంలో కాకపోతే? ఎందుకు ఇంత దిగజారిపోయాం మనం? ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాం? ఒక్క మాటలో ఇది చూడండి, అమ్మ ఆవు ఇల్లు ఈశ్వరుడు కేవలం మాటలు కాదండి అవి. అకారం అమ్మ ధర్మానికి ప్రతీక, అమ్మాయి కదా మనకి ధర్మాలన్నీ చెప్పింది. ఆకారం ఆవు అర్థానికి ప్రతీక, ఆవు అంటే పాడి పరిశ్రమ, గేదెలు ఆవులు అన్నీ అందులోకి వస్తాయి, అర్ధపురుషార్థానికి ప్రతీక. ఇకారం ఇల్లు, ఎవడైనా పెళ్ళైతే ఓ ఇంటివాడయ్యేటాడు, కామపురుషార్థానికి సంసారానికి ప్రతీక. ఈకారం ఈశ్వరుడు మోక్షానికి ప్రతీక. ఒక్క నాలుగు మాటల్లో అమ్మ ఆవు ఇల్లు ఈశ్వరుడు అనే నాలుగు మాటల ద్వారా ఒకటో తరగతి పిల్లాడికి ఒకటో తరగతి తెలుగు వాచకం మొదటి పుటలో ధర్మార్థ కామ మోక్షాలనే నాలుగు పరమార్థాలు చెప్పిన తెలుగు మీడియం ప్రపంచమంతా వ్యాపించాల్సిన అవసరం ఉందండి. ప్రపంచమంతా మీ మీ భాషల్లో ఇంత గొప్ప మాటలు ఉన్నాయా, ఇంత సంస్కృతి ఉందా, నేర్చుకోండిరా వెధవల్లారా అని అందరికీ చెప్పాల్సింది పోయి వాళ్ళ భాషల్ని మనం తెచ్చిపెట్టుకుంటాం ఇక్కడ. అదంత గర్భంలోంచి నేర్పాలా? ఆలోచింతురుగాక మేరడు. ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను, నాకు సమయం దగ్గరకు వచ్చింది. అసలే సమయం దగ్గరకు వస్తే ఇంకా బాగుండేది. అంత క్షోభగా ఉందండి నిజంగానే మాట చెప్పాలంటే.
మరోసారి మానేద్దాం అందామా అని కూడా అనిపించింది. కృష్ణారావుతో పంచుకున్నా, కానీ కుదరనీరమ్మా, నాకు స్వతంత్రం ఎక్కడది, నా కర్తవ్యం కూడా నాకు తెలుసు. ఇటువంటప్పుడు ఇంకా బాగా చేయాలనిపించింది నాకు. ఎటువంటప్పుడు ఇంకా బాగా చేయాలి, ఇంకా శ్రమ పడదాం. మనం అనదలుచుకున్నది ధైర్యంగా మునిగేది ఏదో నిండా మునిగాం నిండా మునిగిన వాడికి చలి ఏమిటి, ఇప్పుడు కొత్తగా చేసేది ఉంది, చేస్తే నా మీద కత్తి ఈ పాటికే ఎత్తాలి, ఇంతవరకు ఎత్తలేదు అంటే ఇక ఎత్తలేరని అర్థం అక్కడ. అంచేత చెప్పేది ఏదో చెప్పుకుంటూనే పెడదాం గట్టిగా అని చెబుతున్నాను. ఖచ్చితంగా ఎప్పటికీ మానను, మరణించే వరకు చెబుతా, నా భాష గురించే చెబుతా, నా సంస్కృతి గురించే చెబుతా. పన్నెండు వందల ఏళ్ల క్రితం శంకరాచార్య చెప్పారే విదేశీ భాషలను ఆదరించొద్దని. ఇప్పుడు మనం తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటున్నామే. ఏ దేశంలో ఉన్నాం, ఏ రాష్ట్రంలో ఉన్నాం, ఏ ప్రభుత్వంలో ఉన్నాం, ఎందుకంత కళ్ళు మూసుకుపోయాయి? హరినామ సదాన యావని భాష, విదేశీ భాషలు మీరు మాధ్యమంగా పెట్టుకుని నేర్చుకునే జీవితం నాశనం అవుతుంది. ఇవాళ మన పిల్లలకి ఇడ్లీలు తెలియవు, దోశలు తెలియవు, పిజ్జాలు బర్గర్లు తెలుస్తున్నాయి, గమనించండి. ఇవాళ పొద్దున్న దోశలు వేస్తే తిన్నాడు, సీరియల్స్ తింటాడు ఈ సన్నాసి, పాలల్లో వేసుకుని ఏదో అతుకుల్లాగా కూర్చుని ఇక్కడ పళ్ళు లేనివాడు చేసే పని ఇది. ఎందుకంటే అమెరికా ఫుడ్ మొత్తం అమెరికన్ సంస్కృతి అంతా వచ్చిందా లేదా, వేషధారణ మారిపోయిందా లేదా, భాష మారిపోయిందా లేదా, ఇవన్నీ మొత్తం మారిపోవట్లేదండి. ఒక మాధ్యమం అనేది కేవలం భాష నేర్చుకుందుకు కాదమ్మా, జీవితానికి అది. జీవితాలే మారిపోతుంటే ఎలా భరిస్తామండి? ఇంక ముందు తరాలు ఇంకేం లేవు. ఇంకా ఇప్పుడు ఇంకా కనీసం ఇలా చెబితే తెలుగు అర్థమయ్యే వాళ్ళు ఉన్నారు. ఒక పదేళ్ల తర్వాత నేను చెప్పినా ఉపయోగం లేదమ్మా, మానేయవలసిందే, ఎవరికి వినరు. ఇంకా can't you tell the same ప్రవచనమైన English అని అడుగుతారు వాళ్ళు. నేను చావాలి ఇక్కడ ఇంగ్లీష్ లావు చావుగాలానికి లావు దుఃఖం అని ఇంగ్లీష్ నేర్చుకుని చెప్పాలి నేను ఇప్పుడు అక్కడ. అంత కర్మ రాబోతు. కిము స్వర్తవ్యం పురుషై హరినామ సదా నయావనీ భాషా కోహి నవాచ్యసుధియా. పండితుడైన వాడు, మేధావి అయిన వాడు ఏం చెయ్యకూడదు, అది కూడా చెప్పాడు, మాకు కూడా చెప్పాడు. అనృతం చ తద్వతు పరదోషశ్చ, ఇతరుల దోషాలు ఎంచి మాట్లాడద్దు, మన పని కాదు ఇది, వారి దోషానికి వారు దాని ఫలితం వారు అనుభవిస్తారు. అలాగే అనృతం తద్వతు, ఎప్పుడూ పండితుల నోట అబద్ధం రాకూడదు. ఎవరి ఆశ్రయం కోసం కానీ ఎవరికి భయపడి కానీ పండితుడు అబద్ధం చెప్పకూడదు. పండితుడు అంటే కేవలం గ్రంథాలు కంఠస్థం చేసిన వాడు కాదు, ప్రజ్ఞ కలిగిన వాడు, ధైర్యం కలిగిన వాడు. ఇద్దరు మహాపండితుల మధ్యలో ఉండి నేను మాట్లాడుతున్నా. వివేకానందుడిని మించిన పండితుడు లేడు, శంకరాచార్యని మించిన పండితుడు లేడు. బుక్ బుక్ గ్రంథాలు గ్రంథాలు తిరగేసి మాట్లాడాడు ఆయన. ఒక్కసారి చూసిన గ్రంథంలో ఏ పేజీలో ఏముందంటే చెప్పాడు ఆయన. I read book by book అని చెప్పాడు ఇంగ్లీష్లో ఆయన. Some read word by word and some read line by line, I read book by book అన్నాడు ఆయన. కొంతమంది పదం పదం కూడబలుకుని చదువుతారు, కొంతమంది వాక్యం వాక్యం చదువుతారు, నేను పుస్తకాలు పుస్తకాలు చదువుతాను పో అని చెప్పాడు ఆయన. అది మేధ.
కానీ ఆ పండితులు చేయాల్సింది అనృతం తద్వత్, ఎప్పుడు అబద్ధం రావద్దు నోటమ్మట. ఎంత ధైర్యంగా అయినా సరే నిజం చెప్పాల్సింది. ఎవరైనా ఏమైనా అనుకోని మనకు అనవసరమైన విషయం. మళ్ళీ పిలుస్తారా లేదా, నాకు జరిగిన గౌరవాలు జరుగుతాయా లేదా, ఈ క్రిక్కిరిసిపోయినటువంటి గందులో ఇంతమంది స్త్రీ పురుష భేదం లేకుండా పిల్లలు సహా కూర్చుంటున్నారు. బయట ఇంకా ఇంతమంది కూర్చున్నారు, ప్రత్యక్ష ప్రసారం ద్వారా లక్షల మంది వింటున్నారు. ఇంతకు మించినటువంటి భారతరత్న పురస్కారం ఎక్కడైనా ఉంటుందామా? నమస్కారం. దేశం మన మాట వింటోంది అనడానికి సభ సాక్షాత్ ప్రత్యక్ష ప్రసారం అంతకంటే సాక్షాత్ ఉదాహరణ. ఇంతకంటే బిరుదులు ఏమిటి ఏమిటి పోయేది ఇక్కడ? ఇది కాకుండా ఏదో పద్మశ్రీయో ఇంకో వెంకశ్రీయో బిరుదిస్తే నాకేమైనా కలిసి వస్తుందా ఇక్కడ? పోతే పోనీయండి, ఎవరికి కావాలి ఇస్తే ఇచ్చుకుంటారు, అది వాళ్ళ అవసరం, మన అవసరం కాదు. ఇచ్చుకోవడం వాళ్ళ అవసరం, మన అవసరం కాదు. దానికి మనం పొంగిపోయేది ఏం లేదు. అంతే. ఆ ధోరణి ఉండాలని స్పష్టంగా చెప్పాడు శంకరాచార్య మార్గం నాది. అనృతం తద్వద్ అబద్ధం ఆడే సమస్య లేదు. ఏది కొండ నిజం బదలు కూడా కొండ బదలు కూడా చెబుతాం అంతే, ఎవడైనా ఏమన్నా అనుకో.